హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాహితీ బ్లాగ్స్. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే అక్కడ సాంగ్స్ అయితే వినపడుతున్నాయండి, అందుకని చెప్పేసి ఇక అది డిలీట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి మా బొమ్మ ఊరేగింపు అండి. అంటే రేపు నిమ నిమగ్నం అనంగా ఈరోజు అయితే ఊరేగించారు స్వామిని. ఇక నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తాం. ఎప్పుడైనా సరే మా ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటి అట్లా అవుతుంది. ఇక ఆ టైంలో మెలకు వస్తే వెళ్ళి దండం పెట్టుకున్నాను, లేకపోతే లేదు. కానీ ఈసారి కేవలం మా అబ్బాయి కోసం అయితే వెళ్ళాను. ఎందుకంటే మా బాబుకి ఇలాంటి అంటే డ్యాన్స్ వేస్తుంటే డీజే సాంగ్స్ ఇవి చూస్తాం అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా సంతోషంగా ఉంటాడు. అందుకని చెప్పేసి మా బాబు కోసం అయితే వెళ్ళానండి. నేను, మా అమ్మ, మా ఇంటి దగ్గర పిల్లలు, ఇక మేమైతే వెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అంటే ఎక్కువసేపు లేము, ఒక అరగంట ఉండేసి వచ్చేసాము. ఇదైతే ఫుల్ సాంగ్ పెట్టాలని ఉంది కానీ కానీ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి సాంగ్ అయితే పెట్టకుండా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మామూలు సాంగ్ పెడితే మాత్రం మీరు చాలా ఎంజాయ్ చేస్తా చూస్తారు. అక్కడ నేను నేనే నుంచుంది, సరిగా తీయలే వీడియో. ఇక మా బాబు చేత అంటే వాళ్ళు దిష్టి తీస్తే మంచిదని చెప్పేసి మా అబ్బాయిని ఇస్తే ఒక రెండు నిమిషాలు కూడా ఉండలేదండి. ఇక ఏడవటం స్టార్ట్ చేసి నన్ను చూడక ముందు నేను నేను అక్కడ లేకపోతే మాత్రం ఉంటాడు. ఇక ఎప్పుడైతే నన్ను చూసారు ఇక అప్పుడు ఏడవటం అయితే స్టార్ట్ చేశారు. ఇక ఏమైతే నా ముందుకు వస్తుంది ఇప్పుడు, అప్పుడైతే ఇక ఏడవటం స్టార్ట్ చేస్తారు. అది కొంచెం చూసారు, ఇక ఏడుస్తున్నాడు. నేనైతే కొంతసేపు అయినా ఉంటానని చెప్పేసి అనుకున్నా, కానీ ఒక్క నిమిషం కూడా లేడండి. ఇక వాళ్ళు దిష్టి తీసినందుకు డబ్బులు ఇవ్వాలి కదా, ఇక వంద రూపాయలు అయితే ఇచ్చాము. ఇక తర్వాత ఏడుస్తా అని చెప్పేసి వాని దగ్గర విజయశ్రీ ఉంటే అక్కడ ట్రాక్టర్ అయితే ఎక్కించామండి. ఇక అది ఎక్కించిన తర్వాత భజన అయితే చేస్తున్నాడు పాటలకి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడండి. ఇక ఇంటికి వస్తామనంగా ఇక రెండు నిమిషాల ముందు ఇట్లా ట్రాక్టర్ అయితే ఎక్కించాను.
ఇది ఇంకా
ఇక ఏడుస్తున్నారని చెప్పేసి ఇక ఉండలేదు, చాలాసేపు ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇక ఆమెకి ఇచ్చిన తర్వాత ఇక భయపడ్డాడు. ఇక భయపడిన తర్వాత ఇక ఇంటికి వచ్చే ముందు స్వామి దగ్గర అయితే దండం పెట్టి వచ్చి ఇక ఇంటికి అయితే తీసుకొచ్చేసాను. ఇక వీడియో అయితే తీయలేదండి, ఇక ఇంటికి అయితే వచ్చేసాను.
ఈరోజు ఆదివారం
బయట.
ఉడకబెట్టింది ఇంట్లో. పసుపు ఉప్పు వేసావా?
ఉప్పేసా సాంబార్ వేస్తాం కదా.
పసుపు ఎందుకు? టమాటాలు వేసావా?
ఎగరేస్తారు.
ప్రతి కాదు అట్లా పచ్చిమిరకాయలు వేసాం కదా, కొంచెం మగ్గనిచ్చి వాటర్ కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఆలు కలిపి
ఆల్రెడీ ఉడికిందా? మా నాన్న మళ్ళీ చికెన్ కూడా తీసుకొచ్చాడు, నేను ఆట మాంసం తిన్నాని. మరి రెండింటికి నోడుతున్నావా?
రెండు రెండు అవసరం మళ్ళీ ఎన్నిసార్లు
ఏం అల్లం చిన్నులపై కొబ్బరి అంతేగా?
అంతే. గరం మసాలా పొడి ఉందిగా, అవసరం లేదు,
రెండింటికి సరిపోయిద్ది అది?
సరిపోయింది.
సరిపోదేమో.
ఇంకా నయం, దీంట్లో ఎక్కువ వేయను.
ఉడికిందా?
మసాలా లేట్ అయింది.
చూస్తాను కట్టుకుని చాలానే ఉంది అల్లం వెల్లుల్లి.
రోట్లు అంతే అనిపించింది, అది పెద్ద రోలు కదా.
మటన్లోకి అట్లు.
ఫస్ట్ అబ్బాయికి
వాడు తినడ్లే.
ఎందుకు తినడు?
చికెన్ మటన్. ఏంటిదమ్మా
చూడు మమ్మీ పచ్చిస్తాను.
నువ్వు తినాలంటే?
మంటమ్మా,
మంటుండు
మంట వచ్చింది.
అమ్మో మంట బాగుందా? ఉప్పు సరిపోయిందా? సరిపోలేదంటే ఉప్పు బాగుందంట కూర. కావాల్సింది
ఉమ్.
మా చికెన్ మనకే మమ్మ కూడా తిన్నంది మటన్.
అర కేజీ
ఎందుకుమా
తిన్నానులా.
తర్వాత మర్చిపోయి అక్కడికి వెళ్తా అంది నిమగ్నానికి. మరి వీడియో ఎట్లా? వీడియో
అదే కదా, అమ్మ సెల్లు మటుకు నేను తీసుకెళ్ళాను, తడిపి పెడతారు.
ఎందుకు తడుపుతారా?
చిన్న సెల్లు అయ్యా గబుక్కుని తీసుకెళ్ళడానికి.
ఏంది మా అమ్మమ్మ అరుస్తుంది? వాడు గోల చేస్తున్నాడు చూడు పోమా. ఇందాక నూరింది కదా అది.
ఆయన ఇంకా రాలేదండి, పో శ్రీకాంత్ వచ్చేసాడు వెనక్కి. ఫోన్ చేసి చెప్పు వెనక్కి వచ్చాడు. బొమ్మ ఊరేగింపాయ. వీడియో చేస్తున్నా ఎప్పుడు కొనుక్కుంటే ఈ మాట నీ దగ్గర నాకు తక్కువ.
పాలు పాలు పాలు
ఏం చేయమంటా, నా తెలియదు, ఆడ పెట్టుకుంటా సాయం వచ్చాక కాసుకో.
చెప్పులు
ఏం వెళ్ళిందా డాక్టరు? ఏమా
ఎవరిని ఎక్కారు అందరూ?
గొల్లం కొట్టుకున్నాడు.
వద్దు వద్దు, నేను రాపోతుంటే నేను సముద్రానికి వస్తే నువ్వు కొట్టినా కొట్టించుకునేదాన్ని.
ఎందుకు అట్లా?
ఈ ఎండలో ఏడొచ్చాను అబ్బాయిని తీసుకొని. బాయ్.
దాంతో
ఇదేంది ఇటు వెళ్ళిద్ది? ఏదో ఏడుతుంటే దింపకపోతే ఉడికేసింది. సూపర్ అంటే సూపర్.
సముద్రం కాడికి బాగా వెళ్ళి ఎంజాయ్ చేసేసి
భలే ఎంజాయ్ చేసామండి ఈ రోజు అయితే. అసలుకి ఎంతసేపు మునిగాము. పగలు
అసలు గోలు పెట్టుకొని వెళ్ళింది ఇంట్లో మా నాన్న వద్దన్నా కూడా.
ప- పగలైతే వెళ్ళాము. మా అమ్మాయి కూడా వచ్చినట్టయితే బాగుండింది అనిపించింది నాకు. ఆడికి వెళ్ళినప్పుడు అందరు చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలు మా వాళ్ళు అయితే ఎక్కువ గులాం కొడతారండి. అందుకని చెప్పి పిల్లాడి మీద గులాం పడిద్దని నేను ఆడికి ఆడికి వెళ్ళినాక మళ్ళీ టాటర్ దిగి వద్దాం అనిపించింది.
ఆ,
నేను తీసుకెళ్దాం అనిపించింది, వచ్చి తీసుకెళ్దాం అనిపించింది.
ఆ.
కానీ మళ్ళీ దిగి దిగి ఎండ ఒకటి, ఎండ ఏమనిపించలే అసలుకి.
ఎండ. ఆ,
ఆ ట్రాక్టర్లోనే ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఆ.
ఆ? రామకృష్ణ గారు అబ్బాయి, ఆ అమ్మాయి మరీ చిన్న పిల్ల, సంవత్సరం పిల్ల తీసి సముద్రంలోకి తీసుకొచ్చి ఆ పిల్లోడు పిల్లని ముంచేసి ముంచి తల మీద నేను నీళ్ళు చల్లి బయట చల్లాడు.
ఆడుకునేవాడు అబ్బాయి. ఆ, ఆ, ఆ.
ఇంకా చెమ్ము తెమ్మంటున్నాడు తల మీద పోయటానికి ఉప్పు నీళ్ళు.
<laughs> ఆ,
ఇంకా అప్పుడు అనిపించింది, అరే రెండు సంవత్సరం మూడు మూడో సంవత్సరం వచ్చే పిల్లాన్ని తీసుకురాలేదు, ఇంత చిన్న పిల్లని తీసుకొచ్చారు కదా.
ఉమ్,
ఆడపోయినా కనిపించింది, బారు కనిపిస్తానే ఉంది.
ఆ,
కానీ గులాం కొట్టినప్పుడు తీసుకురాకుండా మంచిదైందమ్మ, మళ్ళీ పిల్లోడి మీద గులాం పడి పడేది అనిపించింది.
ఉమ్.
నేను ఏడు ట్రాక్టర్లు కదా, ప్రశాంతంగా ఉన్నాం ట్రాక్టర్లలో.
ఏం పెట్టారు ప్రసాదం? ఉమ్, ఉమ్,
వెజిటేబుల్ బిర్యానీ పెట్టారు, దద్దోజనం పెట్టారు, ఇంకా ఐస్ క్రీమ్లు.
ఆ, ఆ,
అసలు ఇవాళ ఎన్ని బొమ్మలు వచ్చినాయి అసలుకి అక్కడికి.
ఆ,
అందరు బిర్యానీలు, పలావులు బాగా ఎంజాయ్ చేసాం అత్త ఈరోజు మాత్రం.
ఆ,
నువ్వే మిస్ అయ్యావు, రాలేకపోయావు నువ్వు.
ఉమ్. సరే ఏం చేద్దాం ఈసారి చూద్దాం.
ఎందుకులే సముద్రం ఇంకా ఎప్పుడైనా వెళ్తాం అనుకో, కానీ స్వామి అమ్మట వెళ్తాం, బాగా చదువు సరదా.
ఉమ్,
ట్రాక్టర్లో కొంతమంది కారులో వచ్చారు, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు.
ఉమ్, విన్నారు కదండి, సముద్రం ముందుకు వచ్చిందంట.
ముందుకు వచ్చింది అసలు మనం కాలు పెడుతుంటే అదేందోనండి, అసలు సముద్రం చాలా ముందుకు వచ్చింది.
ఉమ్,
అది తవ్వారనమాట, అది ఒక బాటలాగా.
ఉమ్, ఉమ్,
అది కాలు పెడుతుంటే అట్లా లోపలికి లాగుతుంది కాలుని.
ఉమ్,
నేను అట్లే లాగుతునేసరికి వేరే వాళ్ళని పట్టుకున్నా.
ఉమ్,
సరే నాది అట్లా అయిపోయిన తర్వాత పాపారావు వాళ్ళ అమ్మాయి లేదు, అమ్మాయి మునిపోతే ఇట్లా అందంట.
ఆ,
ఇంకా వాళ్ళు చూసి గబక్కుని లాగారు.
ఆ,
నా ఇంత హైట్ వాళ్ళకి ఏడు దాకా వచ్చినాయి. ఫస్ట్ భూమి దిగినప్పుడు ఇంతే ఉన్నాయి, అదేందో చూడు అప్పటికప్పుడే ఏడుకొచ్చినాయి.
ఆ, ఆ, ఆ,
అందుకే భయం వేసి ఎక్కువ మునగకుండా బయటకు వచ్చాం.
ఆహా,
కొంతమంది అసలుకి రెండు గంటలంటే మునిగారనుకోండి.
ఉమ్,
వాళ్ళు వచ్చేసరికి మేము స్నానం చేసి మళ్ళీ మంచినీళ్ళు పెట్టి తినటం కూడా అయిపోయి, ఐస్ క్రీమ్ కూడా తినటం కూడా అయిపోయింది.
ఉమ్, ఆ,
అట్ అప్పుడు దాకా ఉన్నారనమాట వాళ్ళు.
ఆ, ఆ,
బట్టలన్నీ ఆరిపోయినాయి అక్కడే. ఆడంతా కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి కదా, చల్లటి గాలి.
ఆ, ఆ, ఆ.
ఇక్కడ రూమ్ ఉంటే రూమ్ కాడికి వచ్చింది.
మీరు మాత్రం సముద్రం కాడకి వెళ్ళినప్పుడు మాత్రం పిల్లలు ఉన్నా మీరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏందో వర్షాలకో ఏమో అసలుకి ఇసుక అనేది అట్లా రౌండ్ తిరుగుతుంది. ఒక చాట గుంట ఉంటుంది, ఒక చాట మెరకుంటుంది, ఎక్కడ ఏది ఉంటుందో తెలియదు కదా. అక్కడక్కట్లోనే అంత లెక్కలోనే వాళ్ళేమో మరి రోడ్డు మీద నుంచున్నట్టున్నాము, మేమేమో నీళ్ళలో మునిగినట్టున్నాము.
ఉమ్.
స్వామిని నిమగ్నం చేపియాలి కదా, వాళ్ళు ముందుకెళ్ళి స్వామిని నిమగ్నం చేపించారు డాక్టర్ శ్రీనాయ వాళ్ళందరూ కలిసి.
వెళ్ళండి.
పిల్లలు కానీ మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. సముద్రం వెళ్ళినప్పుడు మనం ఎంత ఎంజాయ్ చేస్తామో, మేమైతే ఎప్పుడు వెళ్ళినా కానీ స్వామి దయ వల్ల అసలు క్షేమంగా వస్తున్నామండి. అట్లాగే ఈసారి కూడా బాగానే జరిగింది. మీరు కూడా పిల్లలతో వెళ్ళి వెళ్ళండి, బాగా సంతోషంగా ఎంజాయ్ చేయండి. కానీ అంతసేపు ఎక్కువ మునగొద్దండి, చాలా జాగ్రత్తగా ఉండండి. బాయ్.
బాయ్.